హాయ్ అండి, welcome to our channel Ruchula Sangamam. ఈ రోజు రెసిపీ వచ్చేసి చిన్న చిన్న జీడి మామిడికాయలతో రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఒక్క చిన్న మామిడికాయ దొరికిన చాలు ఈ రోటి పచ్చడిని చక్కగా చేసేసుకోవచ్చు. మరి అస్సలు లేట్ చేయకుండా ఈ రెసిపీ స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ మర్చిపోకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ ని లైక్ చేయండి. ఇక రెసిపీని స్టార్ట్ చేద్దాం. ముందుగా మామిడికాయల్ని కడిగి తీసుకొని వీటిని స్కిన్ పీల్ చేసుకోవాలండి. ఈ విధంగా స్కిన్ అంతా తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ రోటి పచ్చడికి పుల్లగా ఉండే మామిడికాయలు అయితే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ముందుగా ఇలా రోల్ తీసుకొని దీంట్లోకి ఒక అర స్పూన్ జీలకర్రను వేసుకొని ముందుగా రఫ్ గా దంచుకోవాలి. ఇలా కాస్త నూరుకోవాలి. జీలకర్ర తాలింపులో కూడా వేసుకోవచ్చు, కానీ తాలింపులో కన్నా ఇలా కొద్దిగా నూరి వేస్తే బాగుంటుంది. రోల్ లేని వాళ్ళు పచ్చి కొబ్బరి తురుముతాం కదా, ఆ విధంగా తురుముకొని కూడా తాలింపు వేసుకోవచ్చు. కానీ ఇప్పుడు అన్ని ఇళ్లలో ఇలాంటి చిన్న రోళ్ళు ఉంటున్నాయి కదా, దీంట్లో ఈజీగా ఈ పచ్చడిని చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా కాస్త జీలకర్ర పొడి పొడిగా బరకగా అయిన తర్వాత దీంట్లోకి ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. వీటిని కూడా కాస్త కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఊళ్ళలో ఈ రోటి పచ్చడి ఎక్కువగా చేస్తుంటారండి. ఊళ్ళలో చెట్లు ఉంటాయి కదా, చిన్న చిన్న మామిడికాయలతో కూడా చేసేస్తారు. ఒక ఇంట్లో ఈ పచ్చడి నూరారంటే చుట్టుపక్కల మూడు నాలుగు ఇండ్లకి ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇప్పుడు దీంట్లోకి మన కారానికి తగినట్లుగా మిర్చి పౌడర్ ని వేసుకోవాలి. ఈ మిర్చి పౌడర్ ని కాస్త ఇలా వెల్లుల్లితో పాటు దంచుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ దంచుకోవాలి. పెద్ద రోల్ అయితే ఒకేసారి మొత్తం వేసుకోవచ్చండి, కానీ ఇక్కడ రోల్ చిన్నగా ఉంది కదా, కొద్ది కొద్దిగా వేసుకుంటూ నలగొట్టాలి. ఇలా మామిడికాయ ముక్కలు దంచుతున్నప్పుడే సాల్ట్ ను కూడా వేసేసుకోవాలి. వీటిని మరీ మెత్తగా దంచొద్దండి, కాస్త బరకగానే దంచుకోవాలి. ఇప్పుడే మనం తింటున్నప్పుడు చిన్న చిన్న మామిడికాయ ముక్కలు తగులుతూ బాగుంటుంది. దీంట్లోకి వాటర్ ఏం వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ మామిడికాయ ముక్కల నుండి మనకు వాటర్ లాగా వస్తుంది, అదే సరిపోతుంది. మరీ సరిపోలేదు అనుకుంటే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. చూడండి, ఈ విధంగా కాస్త బరక బరకగా దంచుకోవాలి. అది మన ఇష్టం అండి, మనకి మెత్తగా కావాలనుకుంటే మెత్తగా దంచుకోవచ్చు. కానీ ఇలా బరకగా ఉంటేనే చెప్పాను కదా, తినేటప్పుడు మనకు చిన్న చిన్న మామిడికాయ ముక్కలు తగులుతూ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మొత్తం వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. మిక్సీలో మాత్రం పట్టొద్దండి. మిక్సీలో పడితే ఇలా మనం రోట్లో కానీ తురిమినట్లుగా కానీ టేస్ట్ అంతగా బాగుండదు. ఇలా చేస్తేనే బాగుంటుంది. దీంట్లోకి టేస్ట్ చూసుకొని సాల్ట్ పడితే వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి తాలింపును వేసుకోవాలి. తాలింపు కోసం మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఆయిల్ వేడైన తర్వాత ఒక ఎండుమిర్చి, ఒక స్పూన్ పచ్చి శనగపప్పు, అర స్పూన్ ఆవాలు, జీలకర్ర ఆల్రెడీ వేసేసాం కదా ముందే, మళ్ళీ వేసుకోవాల్సిన అవసరం లేదు. దంచుకునేటప్పుడు వేసుకోకపోతే ఇప్పుడు వేసుకోవాలి. కరివేపాకు, ఒక చిటికెడు పసుపును వేసుకోవాలి. ఈ తాలింపుని పచ్చళ్ళలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా తాలింపుని వేసేసుకోవాలి. ఇలా తాలింపు వేసుకున్న తర్వాత ఈ తాలింపు అంతా పచ్చళ్ళలో కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. అంతేనండి, మనకు ఒకటి రెండు నిమిషాల్లో చక్కగా చిన్న మామిడికాయలతో రోటి పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్ గా ఉంటుంది.
అప్పటికప్పుడు కూడా తినేయొచ్చు, కానీ మరుసటి రోజు తింటే ఇంకా బాగుంటుంది. మరి అస్సలు లేట్ చేయకుండా మీరు కూడా వెంటనే ఒకటి రెండు చిన్న మామిడికాయలు దొరికినా సరే వెంటనే తీసుకొచ్చేసి రోట్లో వేసేసి చక్కగా ఇలా పచ్చడి చేసుకుని హ్యాపీగా తినేయండి. మీరు తిన్న తర్వాత దీని టేస్ట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీకు తెలిసిన వారితో షేర్ చేయండి. Thanks for watching.